హాయ్ అండి, నమస్కారం. జై జనసేన. నేను janasenaparty M P T C Kovvur, Kovvur constituency, Tallapudi మండలం, పెద్దేవుంటు mptc. ఈ రోజున మరి కొవ్వూరు కాన్స్టిట్యున్సీలోని టీడీపీ పార్టీ మరియు జనసేన కూటమిలో జనసేన మరియు బీజేపీ పార్టీల కూటమి ప్రభుత్వం జరుగుతుంది. ఎలక్షన్లో కూడా ఎంతో మేము విజయవంతంగా కూటమి ప్రభుత్వానికి పనిచేసి మేము ఈ రోజున కూటమి ప్రభుత్వ విజయానికి దోహదపడ్డాం. ఇక్కడ కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు అందరూ ఓట్లు వేస్తేనే మా కూటమి ప్రభుత్వం గెలవడం జరిగింది. కానీ ఇక్కడ కొవ్వూరు కాన్స్టిట్యున్సీ పరిస్థితి చూస్తే ఒక వర్గం సంబంధించి మాత్రమే పదవులు రావడం కానీ, ఇక్కడ ఉన్న వనరుల్ని ఇసుక ర్యాంపులు చేయటం కానీ కొన్ని వర్గాల చేతిలో మాత్రమే నడపబడుతున్నాయి. ఈ రోజున రిలీజ్ అయినటువంటి పిఎస్సిస్ చైర్మన్స్ కానీ సొసైటీ చైర్మన్లు అన్నీ కూడా ఈ రోజున విడుదల చేయడం జరిగింది. ఆ చైర్మన్ సొసైటీలకు సంబంధించి కూడా జనసేనని పార్టీని ఎటువంటి సమ ఎటువంటి ఏ రకమైనటువంటి పిలుపు లేకుండా, ఏ రకమైనటువంటి సంబంధం లేకుండా కూటమి ప్రభుత్వంలో భాగస్వాములమైన మేము మమ్మల్ని మమ్మల్ని అసలు అడగకుండా ఈరోజు సొసైటీస్ని టీడీపీ పార్టీలోని కొన్ని కొంతమంది నాయకులు మాత్రమే దీన్ని డిసైడ్ చేసి ఈ రోజున ఒక వర్గానికి మాత్రమే పట్టాన ఆ చైర్మన్ పదవుల్ని కట్టబెట్టిన తీరుని నేను ఈ రోజున ఖండిస్తున్నాను. దయచేసి మా జనసేన పార్టీ వారు కానీ, టీడీపీ పార్టీ వారు కానీ, బీజేపీ పార్టీ వారు కానీ కూటమి ప్రభుత్వానికి ఎటువంటి మచ్చ తెచ్చే మాటలు నేను మాట్లాడట్లేదండి. మాకు ఇక్కడ కొవ్వూరు నియోజకవర్గంలోని కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న ఇక్కడ కొంతమంది నాయకుల వల్ల జరిగే అన్యాయాన్ని మాత్రమే నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ తప్పుని సరిచేసుకోవడానికి అవకాశం ఉంటుందని మాత్రమే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను నేను. ఒకసారి దయచేసి అర్థం చేసుకోవాలి మీరందరూ. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని ముందుకెళ్ళడానికి చాలా వారు కష్టపడుతున్నారు. వాళ్ళు ఎంతో ఒకరికొకరు ప్రాధాన్యత ఇచ్చుకుని మన ప్రభుత్వాన్ని నడిపించే విధంగా చూస్తున్నారు. కానీ కింది స్థాయిలో మాత్రం అటువంటి వాతావరణం ఈ జనసేన టీడీపీ పార్టీల మధ్య ఉన్న నాయకుల మధ్య ఉండటం లేదు. మీరు ఒకటి అర్థం చేసుకోవాలండి. మా పవన్ కళ్యాణ్ గారు మాకు క్లియర్గా చెప్తున్నారు, మీరు కూటమి ప్రభుత్వానికి తూట్లు పొడిచే మాటలు ఎవరు మాట్లాడినా మిమ్మల్ని సస్పెండ్ చేసేస్తాం, మీ మీద చర్యలు తీసుకుంటాం అని. అంటే మమ్మల్ని ఎంత కట్టడి చేస్తున్నారు అంటే ఆయన కూటమి ప్రభుత్వానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని ఈ ఈ విధంగా పదిహేను సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా కొనసాగాలని బాహాటంగా చెప్పడం అనేది అసలు ఏ రాజకీయ పార్టీలో కానీ ఏ నాయకులకు కానీ సాధ్యం కాదండి. అలాంటిది ఎంతో మంచి హృదయంతో మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరుగుతుంది. మీరు అటువంటి వ్యక్తి, ఒక పార్టీలోని వ్యక్తి వారి యొక్క కింది స్థాయి నాయకత్వాన్ని కూడా మీరు మీరు తక్కువగా చూస్తే మరి మేము ఏ రకంగా మేము ముందుకెళ్ళాలో మాకు అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారు దయచేసి మీ దృష్టి కూడా రావాలని లోకేష్ బాబు గారు, మా నాయకుడు చాలా సహృదయంతో మమ్మల్ని మాటలు అంటే ఎటువంటి మీకు ఇబ్బందులు వచ్చినా మీరు మాట్లాడద్దు, కూటమి ప్రభుత్వాన్ని గురించి మాట్లాడద్దు అని చెప్తున్నారు. మేము కూడా మాట్లాడట్లేదు. సంవత్సర కాలం నుంచి కూడా మేము అసలు ఎటు ఎటువంటి ఎక్కడా కూడా మాకు అన్యాయం జరుగుతూనే వస్తుంది, కానీ మేము మాట్లాడలేదు. కానీ ఇక చూసి చూసి వారి తీరుని మేము పరిశీలించి, వారి తీరుని మేము ఇప్పటివరకు భరించి మా వల్ల కాక, ఇది మేము వ్యతిరేకించడం కాదు, తప్పుని సరిచేస్తారేమో అని పెద్దలకు తెలిసేలా తెలియపరచడం కోసం మాత్రమే మా ప్రయత్నం. మొదటగా ఎవరైతే పద్నాలుగు సొసైటీస్ ఉన్నాయండి కొవ్వూరు నియోజకవర్గంలో, దాంట్లో కాపవరం సొసైటీకి చైర్మన్ కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు మండలం ఇన్ఛార్జ్ అధ్యక్షులైనటువంటి సుంకర సత్యబాబు గారికి ఇవ్వడం జరిగింది. సుంకర సత్యబాబు గారికి నా మనస్ఫూర్తిగా విషెస్ తెలియజేస్తున్నాను, ఆయన చైర్మన్ సొసైటీ చైర్మన్ అయినందుకు గాను. అదేవిధంగా మలకపల్లిలో ఒక డైరెక్టర్ ఇచ్చారండి సిద్ధా రామకృష్ణ గారికి. అదేవిధంగా తాళ్లపూడి మండలం మరొక అన్నదవరపేటలో చెవురి బంగారాజు గారికి, అదేవిధంగా మలక చాగల మండలం కూడా ఒకరికి డైరెక్టర్ ఇచ్చారు. అంటే ఆల్మోస్ట్ ఒక టోటల్ పద్నాలుగు. అదేవిధంగా మనం కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో ఇంకా మిగతా చైర్మన్ సొసైటీ చైర్మన్స్ కనుక మనం చూసుకుంటే చాగల మండలం మొదటగా చాగల మండలం ఎర్రాప్రగడ అబ్బులు గారు, చిక్కాల టీడీపీ పార్టీ చౌదరి ఈయన. అబ్బూరి సీతారామాంజనేయులు కలవలపల్లి టీడీపీ పార్టీ ఈయన చౌదరి. మద్దిపాటి వీర్రాఘవులు మార్కుంటపాడు టీడీపీ పార్టీ ఈయన కూడా చౌదరి. బొల్లిన శివనాగేంద్ర కరుటూరి కరుటూరి సతీష్ ఊనగట్ల, ఇది కూడా టీడీపీ పార్టీకి ఇచ్చారండి చౌదరి. కొవ్వూరు టౌన్ కంటమని రామకృష్ణ గారు రామా సొసైటీ, ఇది కూడా టీడీపీ పార్టీ, ఈయన కూడా చౌదరి. అదేవిధంగా ఆరోది మద్దిపాట్ల శివరామకృష్ణ టీడీపీ పార్టీ చౌదరి. కొవ్వూరు మండలం నాయుడు, ఈ నేను పైన చెప్పింది కొవ్వూరు మండలం అండి, ఇప్పుడు సారీ ఇప్పుడు కొవ్వూరు మండలం, ఇందాక Kovvur town. Naidu Veerraju Maddur T D P party Chowdary. Garapati Ramachandrarao Pasivedala T D P party Chowdary. Garapati Ramakrishna Dommeru T D P party Chowdary. అది ఇందాక కాపురం చెప్పాను కదా, సుంకర సత్యబాబు జనసేన, ఇది ఒకటి మాత్రమే మాకు కాపురం చైర్మన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తాళ్లపూడి మండలం జీవి ప్రసాద్ అన్నదవరపేట, మళ్ళీ టీడీపీ పార్టీ. జొన్నలగడ్డ సుబ్బారాయ చౌదరి గారు మలగపల్లి టీడీపీ పార్టీ, ఈయన కూడా చౌదరి వర్గానికి చెందిన ఆయన.
ఇంకొకటి తాడిపూడి నామా కొండబాబు, టీడీపీ పార్టీ, ఈయన కాపు వర్గానికి చెందిన వ్యక్తి. అనపర్తి ప్రసాద్, పోచవరం, టీడీపీ పార్టీ, ఈయన కూడా చౌదరి వర్గానికి చెందినవారు. మీరు ఇందులో మొత్తం పద్నాలుగిట్లో చూసుకుంటే జనసేన పార్టీకి ఒకటే ఇచ్చారు, అది కాపు వర్గానికి సంబంధించిన వ్యక్తికి ఇచ్చారు. మిగతా పదమూడు కూడా టీడీపీ పార్టీకే ఇచ్చారు, అందులో కూడా కాపులకి ఒకటే ఇచ్చారు. మిగతా అన్నీ కూడా చౌదరి వర్గానికి చెందిన వారికే ఇచ్చారు. అంటే నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, మన కూటమి ప్రభుత్వం ఏర్పాటుకి ఆల్మోస్ట్ మన కొవ్వూరు నియోజకవర్గంలో అన్ని వర్గాల వారు, ఇంకా చెప్పాలంటే ఇప్పుడు నేను చదివిన పేర్లున్న వర్గానికి మించున్న వ్యక్తులు ఎక్కువగా ఉన్నారు. మహా అయితే నేను ఇప్పుడు పదవులు వచ్చిన వర్గం మహా అయితే ఒక పది పర్సెంట్ లేదా ఇరవై పర్సెంట్ ఉన్నారు. కానీ మిగతా వర్గాలన్నీ కూడా ఎనభై పర్సెంట్ ఉన్నారు. కానీ పదవులు మాత్రం ఆ వర్గానికి మాత్రమే వస్తున్నాయి. ఇది మన కొవ్వూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వంలో ఉన్న పరిస్థితి. కాబట్టి ఇందులో మీరు చూస్తే జనసేనకి ఒకే ఒక్కటి ఇచ్చారు, అది కూడా ప్రభుత్వ మా జనసేన పార్టీని సంప్రదించి కాదు, వారికి వాళ్ళు వారు నచ్చిన నచ్చిన వారికి ఇచ్చారు. అసలు గవర్నమెంట్లో ఏది జరిగినా కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యులం కాబట్టి ప్రతి విషయాన్ని నిర్ణయం తీసుకోవాలంటే టీడీపీ, జనసేన మరియు బీజేపీ పార్టీ నాయకుల్ని పిలిచి కూర్చొని డిస్కషన్ చేసి మాత్రమే మీరు ఈ పదవుల్ని డిసైడ్ చేయాలని డిసైడ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. బట్ కానీ అలా జరగట్లేదు. మరి ఈ రకంగా జరిగేటప్పుడు ఇది అన్యాయాన్ని మేము ఖండించాలని ఈ రోజున కొవ్వూరు రైల్వే బ్రిడ్జి దగ్గర జనసేన పార్టీ పెద్ద ఎత్తున భారీగా ఇవాళ నిరసన తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నేను కూడా ఈ రోజున కొవ్వూరు నియోజకవర్గంలో అందుబాటులో లేకపోవడం కారణం చేత నేను ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాలి.
ఎమ్మెల్యే గారు ముప్పిడి వెంకటేశ్వరరావు గారు, మీరు ఎలక్షన్ సమయంలో మా జనసేన పార్టీకి మేము పదే పదే సార్ రేపొద్దున్న కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పాటు అయిన తర్వాత మీరు మా జనసేన పార్టీకి ప్రాధాన్యత ఇస్తారా ఇవ్వరా అని పదే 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 మిమ్మల్ని అడుగుతూనే ఉన్నాం. బట్ మీరు అప్పుడు చెప్పిన మాటలు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను జనసేన పార్టీని విస్మరించనని మీరు పదే పదే నొక్కి ఒక్కాడించి మరీ చెప్పారు. బట్ ఈ రోజున ఆ పరిస్థితి కనబట్టలేదు. మీరు మాటల వరకే చెప్తున్నారు. ఎందుకంటే నాకు కొంత అర్థమైన విషయంలో డెసిషన్ కూడా మీ చేతిలో లేకుండా అయిపోయిందనేది మా అందరికీ కూడా కొంచెం అర్థమవుతుంది. దయచేసి మీరు ఈ తప్పుల్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా కొద్దిగా చూసుకుని మాకు జనసేన పార్టీకి ప్రాధాన్యత ఉండేలా ప్రజాప్రభుత్వంలో మేము మేము కూడా భాగస్వామ్యులం కాబట్టి భాగస్వామ్యం చేసి జనసేన పార్టీకి అన్యాయం జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా పెద్ద మనసుతోటి అర్థం చేసుకోవాలి. మేము పదే పదే చెప్తున్నామంటే సార్ మీరు, నేను ఇంకోటి చెప్తాను, వర్గాలు ఉన్నాయి, టీడీపీ వర్గాలు ఉన్నాయి జనసేన పార్టీలో, ఆ వర్గానికి ఈ వర్గానికి పడట్లేదు కాబట్టి ఇలా మాట్లాడుతున్నారు. సార్ మా వర్గంలో గొడవలు, మా పార్టీలో గొడవలు మేము చూసుకుంటాం. అసలు మీకు ఆ వర్గంలో గొడవలతో మీ పనేంటి? అసలు మీకు ఆ వర్గాల్లో మా జనసేన పార్టీలో ఉన్న గొడవలతో మీకు సంబంధం లేదు. మా పార్టీలో గొడవలు ఉంటే మేము చూసుకుంటాం. టీడీపీ పార్టీలో లేవా? టీడీపీ పార్టీలో వర్గాలు లేవా? టీడీపీ పార్టీలో గొడవలు లేవా? మొన్నటి వరకు వైసీపీ పాలనలో ఉన్నంతసేపు మీరు రెండు వర్గాల కింద కొట్టుకున్నారు. ఇప్పుడు కూడా రెండో వర్గం జాయిన్ అయ్యి ఉండి సైలెంట్గా కూర్చుంది. గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి మినిస్టర్గా ఉన్నటువంటి ఆయన రెండో వర్గంగా ఈ రోజున మీ టీడీపీ పార్టీలో మీరు దగ్గర దరిచేరనవ్వకుండా వా వారి కూడా తిరిగిన అనుచరులకి మీరు పనులు కూడా చేయట్లేదు. మీ దాంట్లో కూడా గొడవలు ఉన్నాయి, ప్రతి పార్టీలోనూ గొడవలు ఉంటాయి. ఎందుకంటే మనిషికి మనిషికి పడదు, పార్టీకి సంబంధం ఉంది అది. మీరు దాన్ని వంక చూపించకూడదు అసలు. మా పార్టీలో గొడవలు మేము చూసుకుంటాం, మా మా పార్టీ పెద్దలు చూసుకుంటారు, లేదా మేము చూసుకుంటాం. అంతగా మితిమీరిపోతే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారు గొడవలు ఉంటే. జనసేన పార్టీ గొడవలకి టీడీపీకి మీకు సంబంధం ఏంటండి? అంటే అది వంక చూపించి మమ్మల్ని అదిగో ఇదిగో అదిగో పులి ఇదిగో పులి అని దయచేసి ఇలాంటి తీరును మీరు మార్చుకోవాలి. కూటమి ప్రభుత్వాన్ని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత మన ప్రభుత్వాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి ఎలాగైతే ప్రయత్నం చేస్తున్నారో మనం కూడా కొవ్వూరు నియోజకవర్గంలో కలిసి మన కొవ్వూరు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. దయచేసి ఇప్పటికైనా మీరు ఈ తప్పులను సరిచేస్తే మంచిది. లేదు ఇలాగే ఇదే విధంగా కొనసాగుతుంది అంటే మాత్రం మేము మేము కూడా ఈ పరిస్థితుల్ని ఇంకొద్దిగా తీవ్రతరం చేయాల్సి వస్తుంది. ఇదే నేను మీకు హెచ్చరిక చేస్తున్నాను. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని ఇప్పటికీ మేము అభ్యర్థిస్తున్నాను సార్. చంద్రబాబు నాయుడు గారు, మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాను. దయచేసి టీడీపీలో టీడీపీ వర్గం వారు కూటమి ప్రభుత్వానికి ఇటువంటి అన్యాయం జరుగుతుంది. దయచేసి మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాను. మీరు మీ మీ పార్టీ ఎమ్మెల్యేలకి చెప్పి, ఎమ్మెల్యే గారికి చెప్పి మీరు ఈ తప్పుని మరలా పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. జై జనసేన. నమస్తే.